బస్సు టిక్కెట్లపై అన్యమత ప్రచారం, తిరుమల కొండపై అన్యమత గుర్తు, TTD వెబ్సైట్లో అన్యమత బోధనలు, భక్తుడికి అశ్లీల వెబ్సైట్ల లింకు పంపడం, దర్శనం, వసతి, అద్దె, టోల్ ప్రసాదాల ధరలు పెంచడం వంటి అనేక ఘటనలతో మీరు మీ పార్టీ, మీ ysrcp party Hindu వ్యతిరేక పార్టీగా కుళ్ళిపోయింది. భగవంతుడి పార్టీ, భగవంతుడి కోసం ఉండవలసినటువంటి ఏ లక్షణము మీ దగ్గర లేదు. సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కరుణా కృపా కటాక్ష వీక్షణాలతో ఈ రాష్ట్రం బాగుండాలని, మీలాంటి దుష్టుల నుంచి రక్షించాలని ఆనాడు 24 క్లోరోమైన్ బాంబులు మీ పార్టీకి చెందిన వ్యక్తులు పెడితే దాంట్లోంచి పునర్జీవితుడైనటువంటి chandrababunaidu గారు ఈనాడు రాష్ట్రాన్ని కాపాడుతున్నారనే విషయం ఈ మాటికైనా గుర్తు తెచ్చుకోమని చెప్పి నేను సలహా ఇస్తున్నాను. నిబంధనలను తొంగలో తొక్కారు. శారదాపీఠం ముద్దులు పెట్టే స్వామీజీకి ముద్దులు పెట్టించుకునే జగన్మోహన్ రెడ్డికి కలిపి అడ్డకోలుగా భూములు కేటాయించారు. ఎన్ని పాపాలు చేశారు. ఒక్క తన్నుదంతే 151 నుంచి 11కు పడ్డారు. అయినా బుద్ధి లేదు మీకు.